సబ్స్క్రైబ్ చేయండి mj technical hub ఛానల్ని, బెల్ ఐకాన్ నొక్కండి లేటెస్ట్ వీడియోస్ చూడడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఎంజే టెక్నికల్ హబ్కి స్వాగతము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫోటోషాప్లో Crop tool. ఓకే ఫ్రెండ్స్, ఫోటోషాప్లో నేను కొన్ని ఫొటోస్ అయితే ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఓకే, మనం ఇవాళ క్లాస్ నంబర్ వచ్చేసి మనం సిక్స్త్ క్లాసు. ఇంతకుముందు మీరు ఒకవేళ నా ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఇంతకుముందు చెప్పిన వీడియోస్ మీరు చూడాలంటే నా ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, ఫోటోషాప్ బిగినర్స్ అని చెప్పేసి, అక్కడ నుంచి మీరు చూడొచ్చు. ఆల్రెడీ మనకి ఇక్కడ నాలుగు టూల్స్ గురించి నేను చెప్పడం జరిగింది. Move tool, marquee tool, lasso tool, select object tool. అంటే చూడండి, ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్ గురించి కూడా నేను వివరంగా చెప్పడం జరిగింది. ఓకే, మనకి ఇవాళ క్లాస్ వచ్చేసి Crop Tool. చూడండి, దీన్ని రైట్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నాలుగు టూల్స్ ఉన్నాయి. Crop tool, perspective crop tool, slice tool, slice selection tool. ఈ రెండు మనకు వెబ్ డిజైనింగ్లో వస్తాయి కాబట్టి అవి ఫ్యూచర్లో చెప్పుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం Crop Tool, perspective tool గురించి వివరంగా చెప్పుకుందాం. ఓకే, మనం మూవ్ టూల్లో ఉన్నప్పుడు చూడండి, మనం దీని క్రాప్ టూల్ షార్ట్కట్కి వచ్చేసి కీబోర్డ్లో నుంచి సి సి అనగానే ఇలా యాక్టివేట్ అయిపోతుంది Crop Tool అనేది. చూడండి. ఓకే, ఈ క్రాప్ టూల్ని మనము ఈ భాగం అవసరం లేదంటే మనం ఇక్కడ నుంచి ఇలా చేసుకొని ఈ భాగాన్ని తీసేయచ్చు, అంటే క్రాప్ చేయొచ్చు. చూడండి, ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా పెట్టుకొని మీరు ఇక్కడ టిక్ మార్క్ ఓకే చేయంగానే ఫోటో అనేది క్రాప్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో కొన్ని దీన్ని కంట్రోల్ జెడ్ చేసేద్దాం మనము. దీంట్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. Width and height, original ratio. Original ratio అంటే ఏంది, మనం ఇలా క్లిక్ చేయంగానే ఇలా యాక్చువల్గా దీన్ని కంట్రోలర్స్ అంటాం, లేదంటే హ్యాండిల్స్ కూడా అనొచ్చు ఈ వీటిని. ఇలా మనం ఒకవేళ ఇక్కడ నుంచి Crop Tool తీసుకోగానే ఇలా ఇది యాక్టివేట్ అయిపోతుంది. మనం ఇక్కడ ఒరిజినల్ రేషియోలో పెట్టాం కాబట్టి వెనకాల ఫోటో అనేది ఫోర్ బై సిక్స్ రేషియోలో ఉంది. అంటే ఆ రేషియో అనేది మనము స్టా కొన్ని స్టాండర్డ్ రేషియోస్ ఉంటాయి ప్రింటింగ్లో, four by six, eight twelve, twelve eighteen, ఇట్లా కొన్ని రేషియోస్ ఉంటాయి అన్నట్టు. ఒరిజినల్ రేషియోలో అంటే పెడితే ఇక్కడ మనం ఒరిజినల్ రేషియో పెట్టడం వలన అది ఎగ్జాక్ట్లీ అదే రేషియోలో ఎక్కడి నుంచి మనం ఎక్కడి నుంచి మనం ఇట్లా మూవ్ చేసినా అదే రేషియోలో క్రాప్ అవుతుంది. ఇలా పెట్టేసి మీరు కీబోర్డ్లో నుంచి ఎంటర్ చేయగానే అది క్రాప్ అయిపోతుంది. ఓకే, దీంట్లో కొన్ని ప్రీ ప్రీసెట్స్ ఉన్నాయి చూడండి. వన్ బై వన్ స్క్వేర్, ఈ ఇలాంటి ప్రీసెట్స్ కొన్ని తీసుకోవడం వల్ల చూడండి అది ఎగ్జాక్ట్లీ స్క్వేర్లో వచ్చేసింది. ఇట్లాంటి ఇలా మనం స్క్వేర్లో ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం ఫొటోస్ని, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్ ఫేస్బుక్ డీపీలో చిన్నగా మనం కింద ఒక ఫోటో ఉంటుంది కదా, అలా అలా క్రాప్ చేసినప్పుడు ఈ రేషియో మీరు వాడుకోవచ్చు. అక్కడ ఈ రేషియోని కూడా మనం క్లియర్ చేసి మనం ఇష్టమున్న రేషియోని కూడా ఇక్కడ చేసుకోవచ్చు, అంటే టైప్ చేసుకోవచ్చు. చూడండి, సిక్స్ ఇక్కడ ఫోర్ తీసుకుందాం. తీసుకొని ఇలా మీరు ఫోర్ బై సిక్స్ రేషియోలో కూడా క్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఇమేజెస్ అని ఉంది కదా, దీంట్లో కొన్ని ప్రీసెట్స్ ఇచ్చేసాడు. దీంట్లో కూడా Four into five in three hundred P P P I అంటే త్రీ హండ్రెడ్ పీపీఐ అంటే ఏంది యాక్చువల్గా? పీపీఐ అంటే డాట్ ఫర్ ఇంచెస్ లేదంటే పిక్సెల్ ఫర్ ఇంచెస్ అన్నట్టు అర్థం. ఓకే, ఇలా పెట్టుకొని మీరు క్రాప్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో క్రాప్ చేసుకోవచ్చు. లేదు నాకు ఈ సైజెస్ నాకు ఇష్టం లేదు అంటే ఇక్కడ చూడండి, pixel for inches, pixel for centimetres. ఈ సైజెస్ మీకు ఇష్టం లేదంటే క్లియర్ అని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేయగానే క్లియర్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఇక్కడ సిక్స్ అండ్ ఫోర్ పెట్టుకొని క్రాప్ చేసుకోవచ్చు. ఇది క్లియర్ అనేది ఇక్కడ మనము వాల్యూస్ అనేది క్లియర్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓకే, ఇలా మీరు క్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏం ఆప్షన్ ఉంది, ఇక్కడ స్టేట్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఎలా పనిచేస్తుంది చూడండి. ఈ ఫోటో తీసుకుందాం. ఇక్కడ నుంచి మూవ్ టూల్ తీసుకున్నప్పుడు క్రాప్లోకి వెళ్తే ఇలా మీకు హ్యాండిల్స్ అని వచ్చేస్తాయి కదా. ఈ టూల్ అనేది ఎలా పనిచేస్తుంది అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ భూమికి ఆకాశానికి మధ్య ఒక లైన్ లైన్ టైప్లో ఉంది కదా, కొద్దిగా మన క్రాస్ ఉంది. దాన్ని స్ట్రేట్ చేయాలంటే స్ట్రేట్ అయినా ఉంది కదా, దీన్ని తీసుకోవాలి. తీసుకోగానే ఇది యాక్టివేట్ అయిపోతుంది. సింపుల్గా మౌస్ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ డాట్ డాట్ పెట్టంగానే వదలొద్దు, మీరు ఇక్కడ లాస్ట్కి తీసుకెళ్ళి వదిలేసేయండి, ఇది స్ట్రేట్ అయిపోతుంది. చూడండి, స్ట్రేట్ చేసి ఇచ్చేస్తుంది. మీరు ఇక్కడ టిక్ మార్క్ ఓకే చేయంగానే ఇది మీకు ఫోటో అనేది ఇలా స్ట్రేట్గా క్రాప్ చేసి ఇచ్చేస్తుంది. ఈ స్ట్రేట్ అయిన అనేది అలా పనిచేస్తుంది మీకు. నెక్స్ట్ ఫోటో వచ్చేసి ఇక్కడ ఇంకో ఫోటో ఉంది చూడండి. ఇక్కడ ఒక ఫోటో ఎలా ఉంది, కొద్దిగా బెండ్ ఉంది, లెఫ్ట్ సైడ్లో కొద్దిగా మీకు ఫోటో తిరిగినట్టుంది. దీన్ని కూడా స్ట్రేట్ చేయాలంటే ఇక్కడ స్ట్రేట్ అయినా ఉందిగా, దీన్ని క్లిక్ చేసుకొని మనం స్ట్రేట్ పాయింట్ ఎక్కడ ఉంది లెంకోవాలి. దీంట్లో చూడండి, ఇక్కడ ఫాల్ సీలింగ్ ఉంది కదా, సీలింగ్ ఇక్కడ స్ట్రేట్ అనేది ఒకటి కనిపిస్తుంది మనకు. ఇక్కడ క్లిక్ చేసి మౌజ్ వదలకుండా డైరెక్ట్ మీరు ఇక్కడ తీసుకెళ్ళి ఇలా వదిలినప్పుడు ఫోటో స్ట్రేట్ చేసి ఇచ్చేస్తుంది మనకు. ఇది ఇక్కడ నుంచి టిక్ మార్క్ ఓకే చేయగానే చూడండి, టిక్ మార్క్ ఓకే చేయగానే ఇలా స్ట్రేట్ అయిపోతుంది ఫ్రేమ్ అనేది. ఈ స్ట్రేట్ అయిన స్ట్రేట్ అయిన అనేది అలా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రిడ్ ఉంది. గ్రిడ్ ఇప్పుడు చూడండి, ఈ ఫోటోలో ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఏది వాడుతున్న గ్రిడ్ రూల్ ఆఫ్ థర్డ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయడం వలన ఈ రూల్ ఆఫ్ థర్డ్ అనేది నేను ఎక్కువ యూజ్ చేస్తుంటాను. చూడండి, ఈ రూల్ ఆఫ్ థర్డ్ అనేది మనం ఇక్కడ క్లిక్ చేయంగానే ఇలా గ్రిడ్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఈ గ్రిడ్ గురించి ఇప్పుడే మాట్లాడదాం. ఒకవేళ మీకు ఈ యాక్టివేట్ కనబడలేదు అనుకోండి, మీరు ఈ యాక్టివేట్ కనబడటం మీకు నాకు ఇంతే క్రాప్ కావాలంటే ఇలా డ్రాగ్ చేసి కూడా మీరు క్రాప్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా డ్రాగ్ చేసి కూడా మీరు క్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ గ్రిడ్ గురించి చెప్తున్నా కదా, రూల్ ఆఫ్ థర్డ్ గ్రిడ్ అనేది ఎలా అంటే కొన్ని గ్రిడ్స్ గురించి మనం తెలుసుకోవాలంటే చూడండి, దీంట్లో మూడు కాలమ్స్ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్, అంటే మూడు భాగాలు. ఇక్కడ ఇక్కడ నుంచి కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్. ఈ ఇక్కడ ఈ భాగం ఉంది చూడండి, ఈ భాగాలను ఏమంటామంటే ఎక్సలెంట్ ఫోకల్ పాయింట్స్ అంటాం. అంటే కొన్ని సబ్జెక్ట్స్ ఈ పాయింట్లో ఉంటే కనుక ఫోటో అందంగా కనబడుతుంది అన్నట్టు అర్థం. ఈ పాయింట్లో పెట్టేద్దాం. చూడండి, ఈ సబ్జెక్ట్ ఈ ఫేస్ అనేది ఈ పాయింట్లో పెట్టేసి క్రాప్ చేస్తే ఫోటో అనేది కొద్దిగా అందంగా వస్తుంది అన్నట్టు. ఈ గ్రిడ్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఈ గ్రిడ్స్ గురించి ఫ్యూచర్లో క్లాసెస్ మనం వివరంగా చెప్తాను. చూడండి, ఇంకో గ్రిడ్ ఉన్నది.
ఇలా రకరకాల గ్రిడ్స్ ఉన్నాయి దీంట్లో, డయాగ్నల్స్ అని చెప్పేసి. ఇంకోటి ఇక్కడ గోల్డెన్ రేషియో, గోల్డెన్ స్పైరల్ ఉంది కదా, దీని గురించి పెద్ద హిస్టరీ ఉంది. మీరు యూట్యూబ్లో గోల్డెన్ రేషియో అని చెప్పేసి క్లిక్ చేయండి, దాని గురించి మొత్తం తెలుసుకోవచ్చు. అంటే నేను ఫ్యూచర్లో నేను కూడా ఒకవేళ పెట్టొచ్చు క్లాసు, అక్కడ నుంచి మీరు తెలుసుకోవచ్చు. గోల్డెన్ స్పైరల్ గ్రిడ్ ఉంది కదా, దీన్ని తీసుకొని ఇలా స్పైరల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఈ స్పైరల్ని మనము రొటేట్ చేయొచ్చు. షిఫ్ట్ పట్టుకొని కీబోర్డ్లో నుంచి ఓ అని ప్రెస్ చేస్తుంటే ఆ స్పైరల్ అనేది రొటేట్ అవుతుంది. చూడండి, ఈ స్పైరల్ గురించి కూడా మనం ఫ్యూచర్లో డీటెయిల్గా చెప్పుకుందాం. ఇలాంటి గ్రిడ్స్ మనం ఎక్కువ నేను ఫోటోషాప్లో రూల్ ఆఫ్ థర్డ్ మీదనే వర్క్ చేసుకుంటే బెటర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, సెట్టింగ్ ఆప్షన్ టైప్లో చూపిస్తుంది కదా. ఇక్కడ ఇలా క్రాప్ చేస్తుంటే వెనకాల ఇమేజ్ జరుగుతుంది. అలా జరగకుండా ఫ్రేమ్ జరగాలంటే ఈ సెట్టింగ్స్లో యూస్ క్లాస్ మోడ్ ఉంది కదా, యూస్ క్లాసిక్ మోడ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు ఏమవుతుంది చూడండి, ఇప్పుడు ఫ్రేమ్ జరుగుతుంది. ఇంతకుముందు మనం వెనకాల ఫోటో జరుగుతుంది. అంటే మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా సెట్టింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. నాకైతే ఇలాగే కంఫర్టబుల్ ఉంది కాబట్టి క్లిక్ తీసేస్తున్నాను. మీకు అలా కంఫర్టబుల్ ఉంటే అలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండు, ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి కదా. డిలీట్ క్రాప్ పిక్సెల్స్ అంటే ఏంటంటే యాక్చువల్గా మనం ఒక ఫోటోని ఇలా క్రాప్ చేసినప్పుడు చూడండి, ఇంతవరకు నేను క్రాప్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేసేస్తున్నా. ఇప్పుడు క్రాప్ అయిపోయింది. ఇది మనం సేవ్ చేయాలంటే పిఎస్జిలో సేవ్ చేసినాం అనుకోండి, దీని డేటా మాత్రం వెనకాల అలాగే ఉంటుంది. చూడండి, దీన్ని మూవ్ టూల్తో మూవ్ చేసి చూపిస్తాను. వెనకాల డేటా అలాగే ఉంది. మీరు పిఎస్జిలో సేవ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసుకొని ఒకవేళ మళ్ళీ క్రాప్ ఇలా యాక్టివేట్ చేసేస్తే వెనకాల కూడా ఆ భాగం అనేది అలాగే ఉంటుంది, మళ్ళీ క్రాప్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు కంట్రోల్ జెడ్ కొడుతున్నాను నేను, చూడండి కంట్రోల్ జెడ్. ఒకవేళ ఈ tick mark delete crop pixel అని క్లిక్ పెట్టినాను అనుకోండి, ఇలా క్రాప్ చేస్తే ఎంటర్ అని ప్రెస్ చేసేస్తున్నాను, అక్కడ మనకు డేటా ఉండదు. చూడండి, మూవ్ టూల్తో చెప్తే ఎగ్జాక్ట్లీ ఇలాగే ఉంటుంది. ఆ టిక్ చేయడం వలన డిలీట్ అంటే క్రాప్ పిక్సెల్ డిలీట్ చేసేస్తుంది. అక్కడ మీరు జేపేజ్లో సేవ్ చేస్తే మళ్ళీ అది రిటర్న్ రాదు. కానీ ఇది తీసేసి క్రాప్ చేసి పిహెచ్డిలో సేవ్ చేస్తే మాత్రం మళ్ళీ ఆ ఏరియా అనేది రిటర్న్ వచ్చేస్తుంది. ఓకే, కంటెంట్ అవేర్ అనేది ఏం చేస్తుంది, మనం ఒక మళ్ళీ ఈ ఫోటోలో వచ్చేద్దాం. చూడండి, కంట్రోల్ జెడ్ కొడదాం ఒకసారి. కంటెంట్ అవేర్ అనేది ఇక్కడ క్లిక్ చేసి ఉంచినాం అనుకోండి, మనం కొద్దిగా ఈ భాగాన్ని ఇలా పెంచుకున్నాం, ఈ భాగాన్ని కూడా కొద్దిగా ఇలా పెంచుకున్నాం. ఈ టిక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఈ భాగాన్ని ఆటోమేటిక్గా ఫోటోషాప్ ఫిల్ చేసి ఇచ్చేస్తుంది. దీన్ని కాపీ చేసి ఇక్కడ చేసేస్తుంది, ఆకాశాన్ని కాపీ చేసి ఇక్కడ ఫిల్ చేసేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ భాగాన్ని కనుక టిక్ మార్క్ ఓకే పెడితే, ఇక్కడ టిక్ మార్క్ ఓకే చేయంగానే చూడండి ఈ ఏరియా ఫిల్ చేసి ఇచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి, చాలా బాగా ఫిల్ చేసి ఇచ్చేసింది. చూడండి, ఇక్కడ చెట్లను ఇక్కడ ఆకాశం దగ్గర కొద్దిగా తెలుస్తుంది మనకు. ఇది కంటెంట్ అవర్ అనేది చాలా మంచి ఆప్షన్. ఇది కూడా కొన్ని సందర్భాల్లో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది తీసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాప్ చేసినప్పుడు మళ్ళీ ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి.
ఒకవేళ నేను క్రాప్ చేసేటప్పుడు బై మిస్టేక్ ఇలా అయిపోయింది అనుకోండి, రొటేట్ అయిపోయింది, ఎస్కేప్ కూడా కొట్టేసి మళ్ళీ క్రాప్ చేసుకోవచ్చు. లేదు మీరు ఎస్కేప్ కొట్టలే కొట్టలేదు అంటే ఎస్కేప్ ఒత్తలేకపోయారనుకోండి, ఇక్కడ నుంచి ఇది ఇది క్లిక్ చేయడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. ఓకేనా? ఒకవేళ నేను మళ్ళీ Crop Tool యాక్టివేట్ చేసేసుకున్నా, ఇలా ఇలా పెట్టేసి క్యాన్సిల్ చేయాలంటే ఇక్కడ నుంచి మనం క్యాన్సిల్ చేసే చేసేసుకోవచ్చు, మళ్ళీ ఇక్కడ నుంచి క్రాప్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు క్రాప్ టూల్లో ఈ ప్రాపర్టీ బార్లో మనం మొత్తం ఆప్షన్స్ తెలుసుకున్నాం. ఇప్పుడు ఏదైనా నేను మర్చిపోయి లేదంటే మీకు మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లోకి వెళ్ళి కామెంట్ చేయొచ్చు. నేను అక్కడ నుంచి చిన్న డౌట్ ఉంటే కామెంట్ చేస్తాను, లేదంటే కామెంట్ చేయలేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఆ డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ టూల్ ఏముంది దీంట్లో, పర్స్పెక్టివ్ టూల్. దీన్ని తీసుకుందాం ఒకసారి ఎలా యూజ్ చేయాలనేది చూడండి. దీంట్లో ఈ ట్యాబ్ అనేది కొద్దిగా బెండ్ ఉంది, అంటే రైట్ సైడ్లో కొద్దిగా తిరిగి ఉంది. దాన్ని స్ట్రేట్ చేయడానికి ఈ టూల్ వాడతాం. చూడండి, ప్రస్తుతానికి నేను ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ టిక్ మార్క్ ఓకే చేసుకోండి, ఇలా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ టిక్ చేయండి. ఇలా మనకు గ్రిడ్ అనేది ఒకటి యాక్టివేట్ అయిపోతుంది చూడండి. మళ్ళీ ఇలా ఇక్కడ క్లిక్ చేసి వదిలేసేయండి, ఇక్కడ క్లిక్ చేసి వదిలేసేయండి. కీబోర్డ్లో నుంచి ఎంటర్ కొట్టంగానే అది స్ట్రేట్ అయిపోతుంది చూడండి. ఇలా స్ట్రేట్ చేసి ఇచ్చేస్తుంది. అది ఎక్కడెక్కడ పనిచేస్తుంది అంటే ఇప్పుడు కొందరు ఫోన్లో ఇలా పిక్చర్స్ తీసుకొచ్చినప్పుడు గాన కనుక ఫోన్ నుంచి ఒక పిక్చర్ మనం ఇలా తీసుకున్నాం, స్ట్రేట్ తీసుకోలేకపోతే కనుక అలాంటి పిక్చర్ని మనం చాలా బాగా స్ట్రేట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పర్స్పెక్టివ్ టూల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ ఇలా క్లిక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక క్లిక్ చేసి వదిలేసేయండి. మళ్ళీ గ్రిడ్ యాక్టివేట్ అయిపోతుంది. మళ్ళీ ఒక ఇక్కడ ఒక క్లిక్ కార్నర్లో, ఇక్కడ ఒక క్లిక్ క్లిక్ చేసుకొని సింపుల్గా కీ కీబోర్డ్లో నుంచి ఎంటర్ ప్రెస్ చేయండి. మనకు ఈ టూల్ అనేది మీ ఫోటోని అనేది స్ట్రేట్గా చేసి ఇచ్చేస్తుంది. మీ ఇప్పుడు మీరు వర్క్ చేసుకోవచ్చు దీని మీద. ఓకే ఫ్రెండ్స్, నా క్లాస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫోటోషాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇంకో ఎవరైనా ఫోటోషాప్ నేర్చుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఓకే, ఇంతకుముందు క్లాసులు మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, ఫోటోషాప్ బిగినర్స్ అని చెప్పేసి, అక్కడి నుంచి కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం వేరే క్లాస్లో కలుద్దాం. అప్పటి వరకు thank you.